బేసిక్గా ఇవాళ మహబూబాబాద్లో మహాధర్నకు పిలుపునిచ్చారు. ఏదైతే లగచర్ల బాధితులు ఎవరైతే ఉన్నారో లగచర్లలో రైతుల మీద జరిగినటువంటి దమనకాండకు వ్యతిరేకంగా, ఆ దమనకాండకు వ్యతిరేకిస్తూ ఆ రైతులకు మద్దతిస్తూ బీఆర్ఎస్ ఒక మహాధర్నను చేపట్టింది. ఆ మహాధర్నకి ఇవాళ KTR పోవాల్సి ఉండే, KTR అక్కడికి పోయి పార్టిసిపేట్ చేయాల్సి ఉండే. అయితే మొత్తం ఒక హై డ్రామా మధ్య, పోలీసు వాళ్ళ హై డ్రామా మధ్య నిన్న ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇగో పర్మిషన్ ఇస్తున్నామని చెప్పేసి మీరు ఏర్పాట్లు చేసుకోండి అని చెప్పి, సో ఈ కార్యక్రమం చేసుకుంటుంటే చివరికి రాత్రికి అర్ధరాత్రి సమయంలో మేము పర్మిషన్ ఇవ్వట్లేదు. దాంతోపాటు మన Mahabubabad జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ కూడా విధించడం జరిగింది. అనూహ్యంగా అప్పటికప్పుడే 144 సెక్షన్ కూడా విధించడం జరిగింది. అంటే బీఆర్ఎస్ సభకు లాస్ట్ దాకా అనుమతి ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పేసి వాళ్ళు ఇవ్వకపోయేసరికి చివరికి బీఆర్ఎస్ ఆ సభని రద్దు చేసుకున్నది, ఆ మహాధర్నాన్ని రద్దు చేసుకున్నది. సో త్వరలోనే ఇప్పుడు బేసిక్గా మేము ఇక్కడ 10,000 మందితోనే మేము ధర్నా చేయాలని అనుకున్నాము. కానీ రేవంత్ రెడ్డి సర్కారు చేసినటువంటి ఈ హైడ్రామా, ఈ పోలీసులు చేస్తున్నటువంటి హైడ్రామా మధ్య మేము 100% వాళ్ళు ఏ కారణం చేత రద్దు అనేటువంటి అంశాన్ని ఇచ్చిర్రో అదే అంశం పట్టుకొని పోయి మేము హైకోర్టుకు పోతాము. హైకోర్టుకు పోయి హైకోర్టు నుంచి అనుమతి తెచ్చుకుంటాము. హైకోర్టులో అనుమతి తెచ్చుకొని అదే Mahabubabad జిల్లాలో అదే ప్రాంతంలో ఇప్పుడు ఎక్కడైతే సభ నిర్వహించ తలపెట్టిర్రో అక్కడనే 50,000 మందితోటి మేము సభ పెడతామని చెప్పేసి బీఆర్ఎస్ ప్రకటించింది. దానికి సంబంధించినటువంటి అంశాన్ని, సో ఈ అంశాన్ని మనము ప్రధానంగా మాట్లాడదాం. ఒకసారి అందులో వాళ్ళు ఏం మాట్లాడారో మీకు చూపిస్తాం ఒకసారి. హైకోర్టుకు బీఆర్ఎస్ త్వరలోనే ధర్నా. Mahabubabad జిల్లా Mahabubabad పట్టణంలో నిర్వహించే గిరిజన రైతు ధర్నాకు అనుమతి ఇవ్వబోమని లిఖితపూర్వకంగా లెటర్ ఇచ్చిన పోలీసులు. హైకోర్టుకు వెళ్లి అనుమతి తెచ్చుకొని ధర్నా చేస్తామంటున్న బీఆర్ఎస్ నాయకులు. సో దానికి సంబంధించినటువంటి వీడియో కూడా ఒకటి వాళ్ళు రిలీజ్ చేసిర్రు, ఒకసారి చూద్దాం.
నమస్కారం.
ఇది
ఈరోజు మహబూబాబాద్లో జరిగిన సంఘటన మీరు చూస్తా ఉన్నారు. రేపు పొద్దున 10 గంటలకు మా కార్యనిర్వాహక అధ్యక్షులు KTR గారి మహాధర్నా రావాల్సి ఉండే, దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ నిన్న మేము పోలీస్ని పర్మిషన్ అడిగాం. పోలీసు మీరు ప్రిపేర్ చేసుకోండి, డిఎస్పీ గారు హైకోర్టుకి వెళ్ళిరు, రాగానే పర్మిషన్ ఇస్తామని చెప్తే అన్ని సంఘాల నాయకులతోని, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, గిరిజన సంఘాలు, అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులందరితో కలిసి మేము మాట్లాడుకొని ప్రోగ్రామ్ ప్లాన్ చేసుకున్న తర్వాత మరి మధ్యాహ్నం నుంచి ఇంకా పర్మిషన్ రాలేదు అని చెప్పి ఎదురు చూస్తున్న క్రమంలో కాంగ్రెస్ పార్టీ ఇస్తామని చెప్పి డిఎస్పీ గారు వస్తున్నారు, ఆన్ the way, మీరు వెయిట్ చేయండి, మీరు ప్రిపేర్గా ఉండండి, మీరు ప్రిపరేషన్ చేసుకోండి అని ఎస్పీ గారు చెప్పారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎంపీ MLAలు మేము KTR గారి ప్రోగ్రామ్ని అడ్డుకుంటాం, మీరు రాళ్లతో కొడతామని చెప్పి ప్రోవోక్ చేయటం, ఒక పిరికిపంద చర్యకు
ఆయన బయట ఉందా రాళ్ళతో కొడతామన్నా ఆయన.
వాళ్ళు పాల్పడటం, వాళ్లను కంట్రోల్ చేయాల్సిన పోలీసులు మా మీటింగ్ అనుమతులను రిజెక్ట్ చేయడం దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పోలీసులకు సరి అయింది కాదు. 10 ఏళ్ళు అధికారంలో ఉండి పోలీసుల గౌరవాన్ని పెంచింది మేము. పోలీసులు ఆత్మగౌరవంతో బతికే విధంగా వాళ్ళకి
ఆ లింక్ పెట్టు, ఆయన రాళ్ళతో కొడుతూ ఉన్నది.
అన్ని రకాలుగా సహకరించింది మేము. కానీ చేతగానోళ్ళు ఇక్కడ వాళ్ళ బండారం బయటపడుతుందని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డికి మరి జరుగుతున్న ప్రజా వ్యతిరేక విధానాలు, వాళ్ళ కౌంట్ డౌన్.
సో ఇట్లా ఈ కారణం చేత వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. అసలు KTR అక్కడికి వస్తున్నాడని చెప్తే అక్కడ డోర్నకల్ MLA నా, ఆయన ఏ MLA, ఒక్క నిమిషం, నాయక్, డోర్నకల్ MLA ప్రకటిస్తాడు అనమాట. ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు, మేము KTR ఇక్కడికి వస్తే మేము రాళ్లతో దాడి చేస్తాము అని ప్రకటిస్తాడు. అంటే ఒక సిట్టింగ్ MLA, ఒక సిట్టింగ్ అంటే ప్రభుత్వ అధికార పార్టీకి సంబంధించినటువంటి MLA డైరెక్ట్ ప్రతిపక్ష నాయకుల మీద రాళ్ళేస్తాము అని చెప్పిండు అంటేనే దాని వెనకాల ఉన్నటువంటి వ్యవహారం ఏందో అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా హింసకు ప్రేరేపిస్తూ ఉంది. ఇది అసలు రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ అనేది లేదు. డీజీపీ గారు అసలు మొత్తం దాన్ని గాలికి వదిలేసిర్రు. హోమ్ మినిస్టర్ అసలు రాష్ట్రానికి లేనే లేడు, మన ముఖ్యమంత్రి దగ్గరనే హోంశాఖ ఉన్నది. కనీసం పట్టించుకున్న పాపాన పోలే. ఇక చూడండి, ఇగో ఈయన ఈ మహానుభావుడు ఈయన ఏమంటా ఉన్నాడంటే, రేపు మహబూబాబాద్ వస్తున్నా అంటే నిన్న ప్రకటించింది, KTR మీద రాళ్ల దాడి చేసి అడ్డుకుంటాం, Dornakal Congress MLA Ramachandru Naik open warning. రేపు మహబూబాబాద్ తహసీల్దార్ కార్యాలయం వద్ద గిరిజన దళిత పేద రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వ దమనకాండకు నిరసనగా నిర్వహిస్తున్న మహాధర్నాలో పాల్గొననున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. హైదరాబాద్ నుండి వచ్చే దారిలో కొందరు యువకులతో రాళ్ల దాడికి ప్లాన్ చేస్తున్నట్టు కాంగ్రెస్ శ్రేణులు. ఇటీవల కొడంగల్ లగచర్లలో కలెక్టర్ మీద దాడి జరుగుతుందని ఇంటెలిజెన్స్ వర్గాలు హెచ్చరించినా లెక్క చేయకుండా అలసత్వం వహించిన పోలీసులు. సో ఈయన డైరెక్ట్గా చెప్తా ఉన్నాడు, ఒక అధికార పార్టీకి సంబంధించినటువంటి MLA మేము రాళ్ల దాడి చేస్తాము అని చెప్తా ఉంటే ఈయన మీద కేసు లేదు, ఈయన మీద ఎలాంటి చర్యలు ఉండవు, ఈయన మీద ఎలాంటి చట్టాన్ని ఉల్లంఘిస్తా ఉన్నాడు, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తా ఉన్నాడు అని చెప్పేసి ఈయన మీద ఎలాంటి అది ఉండదు. అది ఉండకపోగా ఈయన ఇట్లా వార్నింగ్ ఇయ్యంగానే, ఈ MLA వార్నింగ్ ఇయ్యంగానే వెంటనే మన పోలీసు వాళ్ళకు వణుకు పుట్టింది. వణుకు పుట్టి మేము సభకు అనుమతిస్తలేము అని చెప్పేసి, ఆ ధర్నాకు అనుమతిస్తలేము అని చెప్పేసి వాళ్ళు ఒక అర్ధరాత్రి దాకా ఒక డ్రామా చేసి తర్వాత లెటర్ చేతిలో పెట్టారు. బేసిక్ ఒక 10,000 మందితోని ధర్నా నిర్వహించాలని అనుకున్నారంట వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు. అయితే ఇప్పుడు అధికారికంగా రాసి ఇచ్చినటువంటి, లిఖితపూర్వకంగా రాసిచ్చినటువంటి లెటర్ ఏదైతే ఉందో ఆ లెటర్ను పట్టుకొని పోయి హైకోర్టులో ఇవాళ హైకోర్టుకు పోతా ఉంది బీఆర్ఎస్ పార్టీ. హైకోర్టుకు పోయి అక్కడ హైకోర్టులో ఆ లెటర్కి సంబంధించి దానికి సంబంధించి అనుమతి తీసుకొచ్చుకొని 50,000 మందితోటి ఇదే ప్రాంగణంలో ఈయన ఎక్కడైతే బెదిరించిండో అదే ప్రాంగణంలో మేము 50,000 మందితో ధర్నా చేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ ప్రకటించింది.
సో కాబట్టి వాళ్ళకి అనుమతి వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ సందాలు వాళ్ళు చేసుకుంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి నిరసన తెలుపుకునేటువంటి హక్కు ఉంటుంది, వాళ్ళ వాయిస్ వినిపించేటువంటి హక్కు ఉంటుంది. ప్రజల పక్షాన వాయిస్ని వినిపించడం కానీ వాళ్ళ హక్కుల గురించి కొట్లాడడం కానీ ఆ హక్కు ఉంటుంది. ఈయన రాళ్ళ దాడి చేస్తామని చెప్పగానే పోలీసు వాళ్ళకు కొనికిపోయింది. రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం మొత్తం కాంగ్రెస్ పార్టీ గులాముల లెక్క మారిపోయినట్టుగా కనపడతా ఉంది. ఎందుకంత అధికారం ఎప్పుడు ఎవరికొకరికే శాశ్వతంగా ఉండదు కదా. ప్రతిపక్ష నాయకులు ధర్నా చేస్తా అంటే అనుమతి ఇవ్వకపోగా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసినటువంటి ఇలాంటి వాళ్ళని దాడులు చేస్తామని హెచ్చరిస్తున్నటువంటి ఇలాంటి వాళ్ళని అరెస్టు చేయకుండా వాళ్ళ మీద కేసు పెట్టకుండా చోద్యం చూస్తూ ఉంది రాష్ట్ర పోలీసు వ్యవస్థ.